మనం ఈ వీడియోలో అత్యంత తెలివైన జాతకుల గురించి తెలుసుకుందాం. అయితే ఈ ఐదు రాసుల వారు అత్యంత తెలివైన జాతకులు. వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. మొదటగా మిథునం, నెక్స్ట్ కన్య, నెక్స్ట్ వృశ్చికం, ధనస్సు, కుంభం. ఈ ఐదు రాసుల వారు అత్యంత తెలివైన జాతకులు. మొదటగా మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. వీరు తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకునే అసాధారణ ప్రతిభ కలవారు. వీరు తమ మాటలలో మాయాజాలాన్ని ఉపయోగిస్తారు మరియు క్లిష్టమైన పనులను కూడా చతుర్యంతో పరిష్కరిస్తారు. వీరి ప్రతిభ కళలు, సాంకేతికత మరియు కమ్యూనికేషన్ రంగాల్లో ప్రకాశిస్తుంది. వీరి తెలివితేటలు వీరిని వీరి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాలలో ముందంజలో ఉంచుతాయి. నెక్స్ట్ మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారు ఖచ్చితత్వానికి పేరుగాంచిన వారు. వారు ప్రతి అంశాన్ని లోతుగా పరిశీలించగల సామర్థ్యం కలిగి ఉంటారు. గణితం, శాస్త్రాలు, పరిశోధనలలో వీరు అద్వితీయంగా రాణిస్తారు. సమస్యల పరిష్కారంలో తెలివితేటలతో పాటు ప్రాక్టికల్ ఆలోచన పద్ధతి వీరిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. నెక్స్ట్ మనం వృశ్చికం రాశి వారి గురించి తెలుసుకుందాం. వీరు లోతైన ఆలోచనలు చేసే బుద్ధిమంతులు. ఏదైనా విషయాన్ని గట్టిగా పట్టుకొని పూర్తిగా అవగాహన చేసుకొని ముందుకు సాగుతారు. వీరు అద్భుతమైన పరిశోధకులు, మానసిక నిపుణులు కూడా. అన్వేషణకు ఆసక్తి, సమస్య పరిష్కారంలో విశ్లేషణాత్మకత వీరి ప్రధాన బలాలు. నెక్స్ట్ మనం ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనస్సు రాశి వారు సాహసోపేతమైన ఆలోచన విధానంతో ముందుకు సాగేవారు. కార్యాలయంలో పాలిటెక్నిక్ని వ్యూహాత్మకంగా ఎదుర్కొంటారు. వారు బిజినెస్, సోషల్ మరియు రాజకీయ రంగాల్లో తెలివైన వ్యూహాలతో విజయం సాధిస్తారు. విశాల దృష్టికోణం, విజన్ వీరిని మిగతా వారితో పోలిస్తే ముందు వరుసలో నిలబెడుతుంది. నెక్స్ట్ మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. వీరు భిన్నమైన ఆలోచనలతో పరిష్కారవేత్తలుగా గుర్తింపు పొందుతారు. వీరు టెక్నాలజీ, ఇన్వెస్ట్మెంట్, సైన్స్ రంగాలలో చక్కటి ఫలితాలు సాధిస్తారు. కొత్త ఆలోచనలను కలిగి ఉంటారు. వీరి దృష్టికోణం జీవితంలో గణనీయమైన పురోగతికి దోహదపడుతుంది. సో ఇదండి ఈరోజు ఈ ఐదు రాసుల వారి ప్రత్యేకతలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.